పొరపాటున ఏం జరిగిందంటే ఈ గద్దగుడ్డు కోడిగుడ్లతో కలిసిపోయింది. కానీ గద్ద పిల్ల కోడి పిల్లలతో తిరుగుతూ ఉంది. అన్ని పెరుగుతున్నాయి, అక్కడక్కడ తిరుగుతున్నాయి, దాణా వేస్తే తింటున్నాయి, కొంచెం కొంచెం పెద్ద అవుతున్నాయి. ఈ గద్ద పిల్ల పైకి చూస్తుంది అప్పుడప్పుడు, ఎందుకో పైకి చూస్తే పైన కొన్ని గద్దలు తిరుగుతున్నాయి. పక్కన ఉన్న కోడి పిల్లలు చెప్పింది, నాకు ఎగరాలనిపిస్తుంది, హైట్స్కి వెళ్ళాలనిపిస్తుంది, ఏంటి నాకు ఇట్లా కలుగుతుంది అంటే, వద్దుందా నీకు, మనం కోడి పిల్లలు, ఇక్కడ నుంచి అక్కడ ఎగురు అంతే, అంత పైకి ఎగురుతానంటావు ఏంటి, అదిగో ఏసారి తిను నోరు మూసుకొని అనింది. అవునా సరే సరే తింటోంది. రోజు పైకి ఎగరాలని కోరిక పెరుగుతుంది దానికి, ఎందుకంటే దీని డిఎన్ఏ వేరు కదా, ఇది కోడి పిల్ల కాదు కదా. అటు వాటితోనే పెరిగి పెరిగి కోడి పిల్లలాగా ఇది కూడా చనిపోయింది. అది ఒక్కసారి తన లైఫ్ లో తన వింగ్స్ ని ఇట్లా బలంగా ఇలా అనుంటే 15 ఫీట్ హైట్కి వెళ్ళేది. అరే నేను కోడి పిల్ల కాదురా, నేను గద్ద అని తెలుసుకునేది. గద్ద ఎంత గొప్పదంటే మొత్తం వర్షం అంతా పడుతుంటే ప్రతి పక్షి గూటికి వెళ్ళిపోయి కూర్చుంటుంది, కానీ గద్ద మాత్రం నేను ఫ్లయింగ్కి వచ్చాను, ఎక్కడైతే వాన మేఘాలు ఉన్నాయో దాన్ని దాటి పైకెక్కి అక్కడ ఎగురుతాను, నా ఇంట్రెస్ట్ ని నా టైమింగ్స్ ని మీరెవరు డిస్టర్బ్ చేయడానికి అన్నంత యాటిట్యూడ్ కలిగే గద్ద ఒక్కసారి కూడా ట్రై చేయకపోవడం వల్ల తను గద్ద అనే విషయం తెలుసుకోలేకపోయింది. మనందరిలో కూడా ఎంతో మంది ఈగల్స్ ఉన్నాం. మనం ఒక్కసారి వింగ్స్ ని బలంగా అంటే కదా తెలిసేది. ప్రతిదానికి భయపడి చుట్టుపక్కల చెప్తుంటారు.